Bangladesh national security adviser Rahman ఈయన రీసెంట్గా ఢిల్లీ వచ్చారు. వచ్చినటువంటి వ్యక్తి అజిత్ దోవల్ని కలిశారు. ఈయన కొలంబో సెక్యూరిటీ కాన్క్లేవ్ దీని మీద వచ్చినటువంటి వార్తలు ఏంటంటే అజిత్ దోవల్కి తనకి మధ్య ఏం జరిగింది, శుభ్రంగా ఆయన క్లాస్ స్పీకర్ ఈయనకని తెలిసింది. అజిత్ దోవల్ వార్నింగ్ ఇచ్చాడు ఈయనకని. ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే ఈ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ రెహమాన్ అసలు బంగ్లాదేశ్ పౌడరే కాదంట, ఇతనికి అమెరికా పాస్పోర్ట్ ఉందంట. ఇతను ఢాకాలో ఉండట్లేదంట, కనీసం ఎక్కడ ఉంటాడు అంటే ఖతార్లో ఉంటాడు. సో ఈ ఖతార్ అనబడే దేశము, దాని రాజధాని దోహా. ప్రపంచంలో ఎక్కడ ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఇక్కడే మీడియేషన్ జరుగుతుంది. మీరు చూస్తే తాలిబాన్, నాటో, అమెరికన్ నాటో వీళ్ళ యుద్ధం నడుస్తుంది. వీరి నెగోసియేషన్స్ ఎక్కడ ఖతార్లో జరుగుతున్నాయి. అలాగే మీకు రష్యా యుక్రెయిన్ యుద్ధము చర్చలన్నీ ఎక్కడ జరుగుతాయి? ఖతార్లో జరుగుతాయి. మొన్న జరిగిన ఇజ్రాయిల్ హమాస్ యొక్క కాన్ఫ్లిక్ట్ సంబంధించిన చర్చలు ఎక్కడ జరిగే పీస్ టాక్స్ ఖతార్లోనే చేయబోతున్నామని చెప్పారు. సో బంగ్లాదేశ్ యొక్క నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ఇతను కూడా ఖతార్కి సంబంధించిన వాడే. సో అమెరికా యొక్క CIA agents ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారా అనే క్వశ్చన్స్. సో మిడిల్ ఈస్ట్కి సంబంధించినటువంటి థింగ్స్ అంటే మిడిల్ ఈస్ట్, ఆసియా ఖండము, గల్ఫ్ దేశాలు, దీనికి సంబంధించిన కీలక నిర్ణయాలు ఏవైనా కూడా అమెరికా వాడే తీసుకున్నాడు. షేక్ హసీనాని బంగ్లాదేశ్ నుంచి తరిమి వేయాలన్నప్పుడు కూడా ఇదే ఖతార్లో బంగ్లాదేశ్ యొక్క మహమ్మద్ యూనిస్, CIA వాళ్ళు, స్టూడెంట్ యూనియన్ వీళ్ళందరూ కూడా ఇక్కడే నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఇతని యొక్క బాసును కూర్చుని ఉన్నారు, వాళ్ళకి చెప్తున్నాడు. అజిత్ దోవల్ గారు చాలా పెద్ద వార్నింగ్ ఇచ్చారండి. ఒక మ్యాప్ చూపిస్తున్నాడు చిత్తగాంగ్ వద్ద. సో బంగ్లాదేశ్లో ప్రాంతం ఈ చిత్తగాంగ్ అనేది. సో ఇక్కడ ఎన్ని తీవ్రవాదుల క్యాంపులు ఉన్నాయి అంటే మాకు తెలియకుండా మీరు ఏదో సైలెంట్గా ఇట్లా అమెరికా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ కలిసి మా దేశంలో ఏదైతే ఢిల్లీ బ్లాస్ట్ అని మాట్లాడుతున్నామో ఇది టిప్ ఆఫ్ the iceberg అని అనాలి. ఎందుకంటే చాలా పెద్ద వ్యవహారం ఉంది దీని వెనకాల. అమెరికా, పాకిస్తాన్ బంగ్లాదేశ్ని హబ్గా మార్చుకున్నాయి. పాకిస్తాన్ని మనం టార్గెట్ చేస్తున్నాం కదా ఆపరేషన్ సింధూర్ లాంటి వాటితో. సో బంగ్లాదేశ్ వైపు నుంచి ఎట్లా అసీం మున్నర్ కూడా ఏమన్నాడు, నెక్స్ట్ దాడులన్నీ భారత్ మీద ఈస్ట్ వైపు నుంచి రాబోతున్నాయి. సో అమోనియం నైట్రేట్ వచ్చింది కూడా ఈస్ట్ వైపు నుంచే, బంగ్లాదేశ్ యొక్క మూలాల నుంచే వచ్చారని చెప్తున్నారు. సో ఇక్కడ టెర్రర్ క్యాంప్స్ని ఆపరేట్ చేస్తే అంటే మాకు తెలియదంటూ ఏముండదు, అమెరికాలో ఏమైనా జరిగినా కూడా మాకు తెలిసిపోతుంది, మా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మీరు దగ్గర దగ్గర 12 తీవ్రవాద క్యాంపులు ఇక్కడ రన్ చేస్తున్నారు. పాకిస్తాన్ వైపు నుంచి లష్కర్ తైబా నుండి జైషే మహమ్మద్ ఏదైనా సరే నేరుగా బంగ్లాదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి తిష్ట వేసి మా మీద కుట్రలు పన్నుతున్నారు. ఇది నాకు తెలియకుండా ఉండేటువంటి ఛాన్స్ ఉందా? అలా అనుకుంటే మీ భ్రమ. ఇది మీకు ఇచ్చేటువంటి ఆప్షన్. ముందు తీవ్రవాదుల క్యాంపుల్ని ఖాళీ చేయించండి, బంగ్లాదేశ్లో ఇలాంటిది కనిపించకూడదు. ఆల్రెడీ మయన్మార్లో సరిహద్దులో ఇలాంటి క్యాంపులు ఉంటే మేము ఏం చేసాం, 100 డ్రోన్లు వాడాం. మేమేం సైలెంట్గా ఉండం. పాకిస్తాన్ వైపు ఆపరేషన్ సింధూర్ అంటే మయన్మార్ వైపు ఈ 100 డ్రోన్లు వాడి టెర్రర్ క్యాంప్స్ అన్నీ కూడా చిత్తు చిత్తు చేయగలిగాం. సో ఇదే పని బంగ్లాదేశ్లో కూడా మేము చేయగలం. మీకు గనక బుర్ర తక్కువైతే ఇలాంటి పనులు చేస్తారు, లేదంటే ఇమ్మీడియట్గా ఈ టెర్రర్ క్యాంప్స్ అన్ని తీసేయండి బంగ్లాదేశ్ నుంచి, లేదంటే POK నుంచి దాకా దాకా ప్రయాణం చేసి భారత్లో ఏదో ఒక రకంగా, అంటే అమెరికా వాడి యొక్క టోటల్ గ్రీన్ సిగ్నల్ ఉంది. అమెరికా వాడు ఎందుకంటే మన మీద పగ అంటే మన జీడిపిని, మన ఎదుగుదలని, మన ఆర్థిక వ్యవస్థని చూసి మన ఎక్స్పోర్ట్స్లో దూసుకుపోతున్నాం మనం ఆల్రెడీ అనేది ఇక్కడ వినిపిస్తున్న మాట. చైనా వాళ్ళు, అమెరికా వాళ్ళు దీన్ని యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి ఉంది అంటున్నారు. సో ప్రపంచమే మనకు వ్యతిరేకంగా అంటే పుతిన్ భారత్ రాకుండా ఉండడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు అతన్ని ఆపడానికి. సో పెద్ద పెద్ద డీల్స్, అది సెపరేట్గా మాట్లాడదాం ఇంకో వీడియోలో. బట్ ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే బంగ్లాదేశ్ యొక్క నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అనబడేటువంటి రెహమాన్, ఇతను ఒక బంగ్లాదేశ్ పౌరుడే కాదు, అమెరికా పాస్పోర్ట్ కలిగిన వాడు. ఇతను ఢాకాలో ఎందుకు లేడు అంటే భయం, ఎక్కడ ఇతను వేసేస్తారో అని భయం. సో మనం మాట్లాడుతున్న అన్నోన్ గన్ మ్యాన్ ప్రతి దేశంలో కూడా వాళ్ళు తిరుగుతున్నారు. పాకిస్తాన్లో చూసాం, యూకేలో చూసాం, మయన్మార్లో చూసాం. సో ఎవరంటే వీళ్ళు యాంటీ ఇండియా క్యాంపెయిన్ చేసే దేశాలు. ఎవరైతే భారత్కి వ్యతిరేకంగా ప్రపంచ దేశాల్లో కుట్రలు పన్నుతున్నారో వాళ్ళని వెతికి వెతికి వేటాడే పని ఈ మనుషులు, ఈ మర్మ మనుషుల చేతిలోనే ఉంది. సో ఆల్రెడీ ఉన్నారు బంగ్లాదేశ్లో. అక్కడ ఈ టెర్రర్ క్యాంప్స్ మీద కూడా వాళ్ళు విరుచుకుపడతారు. సో వీళ్ళు ఒక్కొక్క తీవ్రవాది ఎక్కడెక్కడ ఉన్నాడు, వాడి మూవ్మెంట్ ఏంటి, వాడు ఎక్కడ దాక్కుంటున్నాడు, ఇవన్నీ కూడా పసిగట్టి మరి రా ఏజెంట్లు బయటికి తీసుకురాగలరు అనేటువంటి మాట వినిపిస్తుంది.